Welcome to Namitha news. సంక్షేమం అభివృద్ధి చేశాం, మరింత అభివృద్ధి చేస్తాం. మీ అమూల్యమైన 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయండి. మంత్రి peddireddy ramachandra reddy. Punganur నియోజకవర్గ ప్రజల చిరకాల వాంఛ బస్ డిపో, పట్టణంలోని మినీ బైపాస్ రోడ్డు, ఊరు బయట బైపాస్ రోడ్డు, పట్టణంలో సుందరీకరణ పనులు, శాశ్వత సాగునీటికి ప్రాజెక్టులు, త్రాగునీటికి summer storage tank, solar units, ఉపాధి కొరకు కంపెనీలను తెస్తున్న ఎంపీ మిథున్ రెడ్డి, నిరుపేదలకు పక్కా గృహాలు, ఇలా చెప్పుకుంటూ ఎన్నో అభివృద్ధి పనులు 4 దశాబ్దాల అభివృద్ధి చేసి చూపించిన ఘనతను జగన్మోహన్ రెడ్డి పాలనలోనే చూశాం. కరోనా కష్టకాలంలో కూడా అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అందించాం. మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మరింతగా అభివృద్ధి చేసుకుందాం. రాబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యేగా, మిథున్ రెడ్డిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్న రామచంద్రారెడ్డి.
రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా ఎన్నికల ముందు వారు ఏం చెప్పారో అవన్నీ పూర్తి స్థాయిలో నెరవేర్చారు కాబట్టి మేము అవన్నీ కూడా ఈరోజు ప్రజల ముందుకు తీసుకెళ్ళి చెప్తా ఉంటాం. ఎక్కడ కూడా మా రాజకీయ ప్రమేయం లేకుండా కేవలం పేదరికాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారో ఆ విధంగా అర్హులైన పేదలందరికీ కూడా సచివాలయ వ్యవస్థ ద్వారా అక్కడున్న కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంటు, మిగతా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్నీ కూడా ప్రతి కుటుంబానికి అందజేశాం. దాంట్లో వివక్ష చూపలేదు. తెలుగుదేశం పార్టీ వారికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల కంటే ఇంకా ఎక్కువగా లబ్ధి చేకూర్చడం జరిగింది. దీంట్లో ఎక్కడా వివక్ష చూపలేదు. అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన ప్రాంతం అంతా కూడా వెనుకబడింది, ఇది అభివృద్ధికి అమ్మడి దూరంలో ఉంది అని చెప్పి ఏది అడిగినా కూడా ఆయన నో అనకుండా అన్నీ కూడా ఇచ్చాడు. కాబట్టి ఈరోజు మనం ప్రతి గ్రామానికి కూడా తారు రోడ్లు వేసుకున్నాం. ప్రతి చిన్న కుగ్రామానికి కూడా ఒక 20,000 లీటర్ల త్రాగునీటి కోసం ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టాం. 24 గంటలు కూడా ప్రతి ఇంటికి కూడా కుళాయి ద్వారా నీళ్ళు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాం. ఇప్పటికే ట్యాంకులన్నీ కూడా పూర్తిగా వస్తూ ఉన్నాయి. మరి అదేవిధంగా గ్రామాలలో సిమెంట్ రోడ్లు కానీ, సీసీ డ్రైన్లు కానీ అన్నీ కూడా పూర్తిగా చేశాం. ప్రతి గ్రామంలో కూడా కనీసం మౌలిక వసతులు ఏమో అవసరమో అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా మేము అందరికీ కూడా అందించడం జరిగింది. మరి పుంగనూరు పట్టణం విషయానికి వస్తే ఈరోజు ఆర్టీసీ డిపో తీసుకొచ్చాం. అనేక రకాలుగా మనకి ఈరోజు బస్ సౌకర్యాలు ప్రతి కుగ్రామానికి కూడా ఇచ్చే పరిస్థితి ఆర్టీసీ యాజమాన్యం కల్పిస్తూ ఉంది. అదేవిధంగా మనం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టాం. పుంగనూరు పట్టణానికి మున్సిపాలిటీ నుంచి అధిక నిధులు విద్యుత్ ఛార్జీల కింద పోతా ఉన్నాయని చెప్పి సిఎస్ఆర్ గ్రాంట్ తీసుకొచ్చి సిఎస్ఆర్ గ్రాంట్ కింద సోలార్ పవర్ ఇస్తా ఉన్నాం. ఆ సోలార్ పవర్ వల్ల ఈరోజు పూర్తి స్థాయిలో కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి లేకుండా మున్సిపాలిటీ ఈ సోలార్ పవర్తోనే రన్ అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు బైపాస్ రోడ్డు పూర్తి చేసిన తర్వాత ట్రాఫిక్ అంతా కూడా తగ్గింది. అయినా కూడా రాబోయే రోజుల్లో దృష్టి పెట్టుకొని ఈరోజు బైపాస్ మదనపల్లిలో మొదలైనప్పటి నుంచి మళ్ళా పుంగనూరు పట్టణం తర్వాత పలమనేరు రోడ్లో కలిసేదాకా పట్టణంలో కూడా ఎంబీటీ రోడ్డును ఈరోజు వైడన్ చేసి లైట్లతో మనం రెండు వైపులా విద్యుత్ దీపాలు వెలిగించి ఒక పట్టణం మాదిరి ఉండే అట్మాస్ఫియర్ క్రియేట్ చేసాం. పట్టణం పుంగమ్మ ట్యాంక్ దగ్గర ట్యాంక్ బండ్ డెవలప్ చేసి దాన్ని సర్క్యులర్ ట్యాంక్ బండ్ మాదిరి తయారు చేసి ఈరోజు అంతా కూడా పూర్తిగా వస్తూ ఉంది. వాకింగ్ ట్రాక్ ఈ పట్టణంలో ప్రజలందరూ కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మామూలు రోడ్ల మీద ఈ ట్యాంక్ బండ్ మీద అయితే సేఫ్గా ఉంటుంది. ఇటు సైడ్ అటు సైడ్ కూడా మనము చైన్ లింక్ ఫెన్సింగ్ వేసి లోపల వాళ్ళు తిరిగే విధంగా, సేద తిరిగే విధంగా, ఆహ్లాదకరంగా ఉండే విధంగా ఒక పట్టణ అట్మాస్ఫియర్ తీసుకొస్తాను. ఈరోజు బెంగళూరు రోడ్ నుంచి పుంగనూరు రోడ్డుకు 4 రోడ్ల దగ్గర నుంచి బైరెడ్డిపల్లి దగ్గర నుంచి 4 రోడ్డుకు 4 రోడ్ల దగ్గర నుంచి బైరెడ్డిపల్లి దగ్గర నుంచి 4 రోడ్ల మీదుగా పుంగనూరుకు రోడ్డు వేయడం జరిగింది. ఇంత పెద్దగా అభివృద్ధి గత 30-40 సంవత్సరాలు ఎప్పుడు కూడా జరగలేదు. ఒకే కుటుంబం పూర్తి స్థాయిలో ఇక్కడ ఎంపీ గాను శాసనసభ్యుడు గాను ఉండి వాళ్ళు ఏది కూడా పట్టించుకోకుండా ఏది కూడా చేయలేదు. కాబట్టి ఈరోజు ఇన్ని రోడ్లు వేయడం కానీ, ఇన్ని సీసీ రోడ్లు వేయడం కానీ, తారు రోడ్లు వేయడం కానీ, డ్రైన్లు కట్టడం కానీ, పట్టణంలో మంచినీటి సౌకర్యం కల్పించడం కానీ, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మించడం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక రకాల మనం సేవలు అందించాం. మరి అన్ని రకాల అభివృద్ధి చేసినాం. అందరూ కూడా పట్టణ ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా గ్రామాలు బాగా అభివృద్ధి చెందినాయి, మునుపెన్నడూ ఇవన్నీ ఈ విధంగా అభివృద్ధి చెందలేదు అని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఎల్లుండి అంటే 13వ తేదీ ఎన్నికలకు పోతా ఉన్నాం. ఆ ఎన్నికల్లో పట్టణ ప్రజలు కానీ మిగతా మన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా, ఓటర్ మహాశయులందరూ కూడా మీరు అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఏదైతే మన నియోజకవర్గానికి ప్రత్యేకంగా అందించాడో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అయితే తప్పకుండా మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. ఇంతగా మనం అన్ని రకాల మనం పనిచేస్తాం. ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అర్థిస్తా ఉన్నాం. అయా మేము అంతా మీకు అన్ని మీరు మెచ్చుకునే విధంగా పనిచేస్తాం. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆలోచనతో మన పుంగనూరు పట్టణాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని ఎంతగానో అభివృద్ధి చేశాం. మరి మీరందరూ కూడా ఇంకా మంచి అభివృద్ధి రాబోయే 5 సంవత్సరాలు జరగాలన్నా, ఈ సంక్షేమ పథకాలు ఎలాగే కొనసాగాలన్నా తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇచ్చి మాకు నిలబెట్టిన, శాసనసభకు నిలబెట్టిన నన్ను, అదేవిధంగా పార్లమెంటుకు నిలబెట్టిన మిథున్ రెడ్డిని ఇద్దరిని కూడా మంచి మెజారిటీతో గెలిపిస్తారని, గెలిపించాలని చెప్పి పేరు పేరున.